Welcome to Namaste News.
చిల్లకల్లు గ్రామ పంచాయతీకి వాణిజ్య షాపుకు హోటల్ రామారావు లక్షల రూపాయల బకాయి. పంచాయతీ అధికారి సహకారంతో అక్రమంగా హోటల్ నిర్వహిస్తూ వైసీపీ పేరుతో పెద్ద అక్రమ నిర్మాణం. పంచాయతీ రాజ్ చట్టాలకు విరుద్ధం. గ్రామ పంచాయతీకి మరియు ప్రభుత్వానికి రావలసినటువంటి లక్షలాది రూపాయలు ఎగనామం. పంచాయతీ అధికారులు గత 15 సంవత్సరాలుగా అవినీతికి పాల్పడుతూ దొంగచాటుగా విద్యుత్తు వాడకం, ట్రాన్స్కో అధికారుల నిర్లక్ష్యం. ప్రభుత్వానికి వేల్పుల విజయ్ కుమార్ మాదిగ ఫిర్యాదు.